Hello everyone, welcome back to my channel. My channel name is Divyaradapaka Vlogs. నా పేరు దివ్య. అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను మా యానివర్సరీకి మా కా ఏమంటారు ఫ్యామిలీ మొత్తానికి డ్రెస్సెస్ ఎలా తీసుకున్నాను అనేది మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటుంది. అండ్ నేను యానివర్సరీ ఇంకొక వన్ మంత్ ఉండగా ముందే చెప్పాను మా ఆయనకి, ప్లీజ్ అంటే మనం వెళ్ళి డ్రెస్సెస్ తీసుకుందాము అని అంటే, ఆఫీస్ అని చెప్పేసి పొద్దున ఆఫీస్కి వెళ్ళాడు, ఈవినింగ్ ఇంటికి వచ్చాడు. ఇదే అయింది. అసలు అస్సలు ఫ్రీ లేకుండా, అస్సలు ఖాళీ లేకుండే. సో మెంటల్గా ఫిక్స్ అయినా, మా ఆయన ఎట్లాగూ బయటికి రాడు, నన్ను తీసుకోపోడు, సో నేనే ఆన్లైన్లో షాపింగ్ చేసుకుందాము, మనకి ఎట్లాగ ఇది అలవాటే కదా, బయట పోయి షాప్లో తిరిగి కొనే కన్నా ఇంట్లో కూర్చొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవడం ఈజీ కదా అనుకొని సరే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకుందాం అనుకున్నా. అప్పుడు ఏమైందంటే చూసిన మీషో ఇంకా ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇవన్నీ ట్రై చేసిన. అండ్ యానివర్సరీ కాబట్టి పిల్లలకి, నాకు, మా ఆయనకి అందరికీ ఈక్వల్గా డ్రెస్ ఉంటే బాగుంటుంది, సేమ్ కలర్ తీసుకుందాం అనుకుని ఫిక్స్ అయినా. బట్ మళ్ళీ ఏమనిపించింది అంటే ఇంకొక టూ త్రీ వీక్స్ ఉంది కదా, తీసుకుందాంలే మెల్లగా అనుకున్నా. సో అలా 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 ఏమైందంటే ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ దగ్గరికి వచ్చేసింది. ఇంకా తీసుకోవాలి డ్రెస్సెస్ కూడా, టైం ఏమో లేదు. అండ్ అన్ఎక్స్పెక్టెడ్లీ యానివర్సరీకి ఊరికి వెళ్ళాల్సి వస్తుంది. సో ఇప్పుడు ఏం చేద్దామని ఆలోచించుకున్నా, సడన్గా గుర్తొచ్చింది, ఓకే ఆన్లైన్ ఉంది కదా అని చెప్పేసి ఫ్లిప్కార్ట్లో మేము మా సొంత ఇంటి అడ్రస్ అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటి అడ్రస్కి డ్రెస్సెస్ అన్నీ ఆర్డర్ పెట్టేసిన. ఎందుకంటే ఇప్పుడు మేము ఆర్డర్ పెట్టిన అనుకో, ఇక్కడ అడ్రస్ ఉంటే మేము ఊరికి వెళ్ళిపోతాం, డ్రెస్సెస్ ఏమో ఇక్కడికి వస్తాయి. సో అలా అని చెప్పేసి ఇక్కడ ఉండగానే మేము ఆ డేట్ వరకు నేను అక్కడ ఉంటా కాబట్టి సో ఇంటికి వచ్చేస్తే నేను తీసేసుకోవచ్చు బట్ట బట్టలు అని చెప్పేసి అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటి అడ్రస్ పెట్టిన. మొత్తానికైతే డ్రెస్సెస్ అయితే ఆర్డర్ పెట్టేసిన. అండ్ మీరు కూడా ఇలానే అనుకుంటారా, తీసుకుందాంలే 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 అనుకుంటూ పోతే అసలు అస్సలు టైమే కుదరదు. మనం అనుకున్నామంటే చేసేసేయాలి, మంచిగా చేసుకోవాలనుకుంటే మనం అనుకున్న జరగాలంటే వెంటనే చేసేయాలి. చేద్దాంలే చూద్దాంలే అనుకుంటూ పోతే ఇక అది అటే పోతుంది అసలు. సో నాకు అట్లనే అయింది. మొత్తానికైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసిన. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చే లోపే, నేను వెళ్ళే లోపే అవి ఈరోజు మేము ఇంటికి వెళ్తాం అనగా ఆ రోజు ఇంటికాడ డెలివరీ అయిపోయింది. ఇంటి దగ్గర ఉన్న మా చుట్టాల వాళ్ళని తీసుకోమని చెప్పేసినాం అనమాట. సో అలా జరిగింది నా లైఫ్లో. మొత్తానికి మా యానివర్సరీకి మా ఫ్యామిలీకి మ్యాచింగ్ కలర్ ఏ కలర్ తీసుకున్నాను, ఏ ఏ డ్రెస్సెస్ తీసుకున్నాను అనేది మీతోనైతే ఇప్పుడు నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Let's go for the video.
సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ నేను మా అందరికీ సేమ్ కలర్లో ఏ డ్రెస్ తీసుకున్నాను and quality wise and rating wise and price wise ఎంత ఉందనేది మీతో అయితే ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. మీకు ఈ డ్రెస్సెస్ నచ్చినాయా లేదా నాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు కూడా ఇలాగే హడావిడి హడావిడిగా కొంటారు. ఒకవేళ హడావిడిగా కొన్నా కూడా అండర్ బడ్జెట్లో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చూడడానికి లుక్ రిచ్గా కనిపించాలనుకుంటారు, అందులోనూ బడ్జెట్లో రావాలనుకుంటారు. సో అలాగే నేను కూడా అండర్ బడ్జెట్లో మా డ్రెస్సెస్ అయితే నేను తీసుకున్నాను. అండ్ నాకైతే బాగా నచ్చినాయి. ఓకే చూద్దాం, ఇప్పుడైతే మీకు చూపిస్తాను వన్ బై వన్ ఎలా ఉందనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఆయనకి ఒక షర్ట్ తీసుకున్నాను, అదే కుర్తా తీసుకున్నాను. ఈ కుర్తా చూస్తున్నారు కదా, ఇలా ఉందన్నమాట. వెయిట్, కుర్తా నేను ఇదైతే కుర్తా తీసుకున్నాను, హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ అండ్ ఇక్కడ మిడిల్లో బటన్ వచ్చింది హ్యాండ్స్ ఇలా ఫోల్డ్ చేసుకోవడానికి. నిమిషం, లోపల థ్రెడ్ వచ్చిందంట. ఇలా కుర్తా. ఇదేమో కాటన్ బ్లెండ్ అనమాట, కాటన్ డ్రెస్. దీనికి ఎంత పడిందంటే ఫోర్ ఫార్టీ రూపీస్ పడింది ఓన్లీ ఫర్ కుర్తా అనమాట. కుర్తా అంటే నీ సైజ్ ఏమి ఉండదు, జస్ట్ కిందికి ఉంటుంది అనమాట, మన థైస్ వరకు ఉంటుంది. అండ్ కలర్ మ్యాచింగ్ ఉండాలని చెప్పేసి ఈ కలర్ అయితే తీసుకున్నాను. బట్ ఫుల్లీ సాఫ్ట్గా ఉంది అండ్ బాగుంది డ్రెస్ అయితే, నాకు బాగా నచ్చింది. అండ్ మా ఆయన కూడా బాగా నచ్చింది. అండ్ అస్సలు ఇందులో మా ఆయన ఇన్వాల్వ్మెంట్ లేనే లేదు, ఆయనకు చెప్పకుండానే ఆటోమేటిక్గా నేనైతే ఇవన్నీ ఆర్డర్ పెట్టేశాను. సో మా ఆయనదైతే first kurta four forty rupees. And ఇక్కడ మీకు పెడతాను ఈ డ్రెస్ క్లియర్ పిక్చరు అండ్ ఎక్కడ తీసుకున్నాను ఏంది లింక్ అనేది మీకు ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఇస్తాను. డ్రెస్ అయితే ఇది. అండ్ నెక్స్ట్ ఏమో మా బాబుకి, బాబుకి ఏంటంటే ఎంత పడిందంటే బాబుకి ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడింది. ఇది ప్యాంట్ అండ్ షర్ట్. ఇది సాఫ్ట్గా ఉంది, పిల్లలకైతే ఏం ఇది అనిపించదు. ఇదేంటంటే జీరో టు సెవెన్ ఇయర్స్ వాళ్ళ వరకు ఉంది ఈ డ్రెస్. చూస్తున్నారు కదా, మ్యాచింగ్ కలర్ ఉండాలని చెప్పేసి తీసుకున్నాను. అండ్ దీనికి ఒకటి ఇది కూడా ఇచ్చారు ప్యాంట్కి, ప్యాంటు షర్ట్కి. ఓవరాల్ లుక్ అయితే ఇక్కడ మీకు ఫోటో పెడతాను చూడండి ఎలా ఉందో అనేది. అండ్ మిమ్మల్ని ఏం బై చేయమని ఏం పెట్టట్లేదు, బట్ నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. అసలు నేను ఎలా తీసుకున్నాను మా ఫ్యామిలీకి సేమ్ కలర్లో అండ్ అండర్ బడ్జెట్లో, మనకు కావాల్సింది బడ్జెట్ కదా, సో అలా అనమాట. సో ఇది ఇది పార్టీ వేర్కి వేసుకోవచ్చు అండ్ రెగ్యులర్ వేర్కి కూడా వేసుకోవచ్చు. ఓవరాల్గా దీని ప్రైస్ అయితే ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడింది. అందరికీ almost four hundred five hundred బిలోనే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి యా ఎప్పుడైతే చూద్దాము. ఇది మా పాపది ఫ్రాక్, చూస్తున్నారు కదా ఇలా ఉంది. అండ్ ఇవైతే నాకు బాగా నచ్చింది, ఫ్లేర్స్ కూడా బాగా ఇచ్చాడు అసలు, చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ చిన్న చిన్న బటర్ఫ్లైస్ కూడా ఉన్నాయి, ఓవరాల్గా డ్రెస్కి. అండ్ స్లీవ్ లెస్ ఇది. అండ్ స్మూత్గా కూడా ఉంది, పిల్లలు కంఫర్ట్గా కూడా ఫీల్ అవుతారు. అండ్ బాగుంది. ఈ ఫ్రాక్ ఏమో పార్టీ వేర్కి వేసుకోవచ్చు. అండ్ ఎక్కువసేపు ఉంచుకోలేరు పిల్లలు అయితే, బట్ పార్టీ వేర్కి అయితే బాగా యూజ్ అవుతుంది. అండ్ ఈ డ్రెస్ వచ్చి నాకు ఫోర్ ఫార్టీ సెవెన్ రూపీస్ పడింది ఈ ఫ్రాక్. సో అందరికి మ్యాచింగ్ కలర్ ఉండాలని నేనైతే ఇలా తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి శారీ, నా శారీ అనమాట. ఈ శారీ బనారస్ సిల్క్ బ్లెండ్ అనమాట. చూపిస్తాను, ఇలా ఉంది శారీ అయితే. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. మీకు కనిపిస్తుందో లేదో అసలు క్లియర్గా చూడండి. పట్టు ఇదైతే ఎంత క్యూట్గా ఉందో అసలు, నాకైతే శారీ బాగా నచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చాడు. బ్లౌజ్ పీస్ అయితే నార్మల్గానే ఉంది. ఇది బ్లౌజ్ పీస్ అయితే ఇలా నార్మల్గా ఉంది. కొంగేమో ఇలా ఉంది. క్లియర్గా కనిపిస్తుందా? చూస్తున్నారా ఏ విధంగా ఎంత బాగుందో. ఇది బనారసి సిల్క్ అన్నమాట. బాగుంది సిల్క్ బ్లెండ్, ఎంత క్యూట్ గా ఉందో శారీ అయితే. ఓవరాల్ గా మా అందరికైతే ఇలా blue colour, sky blue colour లో తీసుకున్నాను. అదేంటో అప్పుడప్పుడు బ్లూ బ్లూ పిచ్చి పడుతుంది, చూస్తున్నానంటే ఒకేసారి అదే కలర్ లో చూస్తా ఉంటాను. నెక్స్ట్ దాని మీదకి ఆటోమేటిక్ గా నాకు బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ ఇవ్వడం కుదరదు కాబట్టి ఆ దానిపైన ఈ డార్క్ బ్లూ అనేది నేను బ్లౌజ్ పెట్టుకున్నాను. అండ్ వర్క్ అయితే ఎంత బాగుందో అసలు, చూస్తున్నారు కదా, ఇలా ఉంది. Readymade blouse, ready to wear అన్నమాట. మనం వేసుకోవచ్చు వెంటనే. ఎంత బాగుందో. ఈ ఫ్రంట్ ఇచ్చాడు డిజైన్, అండ్ హ్యాండ్స్ కి కూడా ఇచ్చాడు. ఫ్రంట్ ఉందా ఇక్కడ ఇచ్చాడు, అండ్ బ్యాక్ సైడ్ ఇలా. ఆ బ్లూలో ఈ బ్లూ మ్యాచ్ అవుతుందని చెప్పేసి, అది లైట్ బ్లూ ఉంది కాబట్టి ఇది డార్క్ బ్లూ మ్యాచింగ్ ఉంటుందని చెప్పేసి ఇలా కాంబినేషన్ లో అయితే నేను తీసుకున్నాను. మీరు కూడా ఇలాగే తీసుకుంటారా? మీకు నచ్చిందా ఈ డ్రెస్సెస్ అన్ని? అండ్ మా ఫ్యామిలీ కాంబో అనమాట ఇది. అండర్ బడ్జెట్ లో తీసుకున్నాను ఈ డ్రెస్సెస్ అన్ని. అండ్ నాకైతే బాగా నచ్చింది. Yeah, this is my under budget family pack dresses అనమాట. అండ్ సో హోప్ఫుల్లీ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. And this is today's video. Thank you for watching. Bye bye. I'll keep watching and keep smiling. Bye bye.